Hi hello welcome back to my channel. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన జాతర వెంకటగిరి పోలేరమ్మ జాతర. అటు తిరుపతోళ్ళు ఇటు నెల్లూరోళ్ళు చేసుకునే ప్రఖ్యాతిగాంచిన జాతర వెంకటగిరి పోలేరమ్మ జాతర. అలాగే మన పోలేరమ్మ జాతరని రాష్ట్ర ప పండుగగా ప్రకటించిన సంవత్సరం లాస్ట్ ఇయరు రాష్ట్ర పండుగగా అమ్మవారి జాతరను ప్రకటించారండి. అప్పటి నుండి ఇది రెండవ సంవత్సరం రాష్ట్ర పండుగగా అమ్మవారి జాతరను నిర్వహించారు. అత్యంత వైభవంగా అమ్మవారి జాతర గురువారం రోజు ఉదయం అమ్మవారి నిలుపు, అలాగే అమ్మవారి నిష్క్రమణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు ఫ్రెండ్స్. ఈ సాయంత్రం టైంలో అమ్మవారిని నిష్క్రమణకు తీసుకెళ్తున్న సమయం అండి. జనాలు కోలాహలంగా అమ్మవారి అలంకరణ ఎంతో చక్కగా ముగ్ధ మనోహరమైన రూపంతో అమ్మవారు వీధుల వెంట ఊరేగించుకుంటూ తీసుకెళ్తూ అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపాన్ని జనసందోహం నడుమ తీసుకెళ్తూ అమ్మవారిని అందరూ దర్శించుకుంటూ టెంకాయలు కొల టెంకాయలు కొట్టుకుంటూ అమ్మవారిని నిష్క్రమణకి తీసుకువెళ్లారండి. అమ్మవారిని విరుపోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జనసందోహం మధ్యలో తీసుకువెళ్ళి అమ్మవారి నిష్క్రమణ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారండి. వెంకటగిరి ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఎక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి జాతరకు హాజరై అమ్మవారి వెళ్ళనంపు కార్యక్రమంలో వైభవోపేతంగా పాల్గొన్నారండి. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా పిల్లలైతే ఎంతో సంతోషంగా చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడండి, మిద్దుల పైన నుంచి కూడా అమ్మవారి మీద పూలతో పూల వర్షాన్ని కురిపిస్తూ అమ్మవారిని విరుపోత్సవ కార్యక్రమానికైతే తీసుకువెళ్తున్నారండి. గురువారం సాయంత్రంన అమ్మవారిని ఈ విధంగా ఊరేగింపుగా జనసందోహం నడుమ అమ్మవారిని ఊరేగిస్తూ జనసందోహం నడుమున అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా కనుల విందుగా కనుల పండుగ చేస్తూ అమ్మవారి ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూస్తే జనాలకు ఎంతో ముగ్ధులైపోతారండి. ఈ ముగ్ధ మనోహర రూపాన్ని మళ్ళీ సంవత్సరం వరకు అమ్మవారిని చూడాలంటే మళ్ళీ సంవత్సరం వరకు వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఈ జాతరకి ఉత్తర భారతదేశంలోనే ప్రఖ్యాతగాంచిన జాతర వెంకటగిరి పోలేరమ్మ జాతర. మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు అమ్మవారిని దర్శించకపోతే, అమ్మవారి జాతరకు రాకపోతే వచ్చే ఏడైనా సరే అమ్మవారి జాతరకు హాజరై అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మవారిని చల్లగా చూడమ్మా అంటూ అమ్మవారిని జై పోలేరు జై పోలేరు అంటూ అమ్మవారి నామస్మరణ చేస్తూ అమ్మవారి విరుపోత్సవ కార్యక్రమానికి అమ్మవారిని తీసుకువెళ్తున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అయితే అమ్మవారి విరుపోత్సవ కార్యక్రమం జన సందోహం నడుమ నిర్వహించారు ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ ఇవ్వండి friends. Thanks for watching. Please subscribe my channel.
భక్తులందరూ పోలేరమ్మ భక్తులందరూ కొద్దిగా దారిచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
జై పోలేరమ్మ.